Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో సాహిత్య విమర్శకు సంబంధించి మూడు వందల యాభై ఒకటో క్వశ్చన్ నుంచి నాలుగు వందల యాభై క్వశ్చన్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. మొదటి క్వశ్చన్ వచ్చేసి రౌద్రరస ప్రఖ్యాత ఇతివృత్తం గలది డింబం, ప్రహాసం, బాణం, వ్యాయోగం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డింబం. ప్రఖ్యాతకం ఏకాంకిక బహునాయకులు గలది డింబం, వ్యాయోగం, సమా సమవాకారం, బాణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యాయోగం. దశరూపకాలు అంటే ఏమిటి? ప్రకరణ బాణం, ప్రహాసనం డింబం, వ్యాయోగం వీధి, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. దశరూపకాలు అంటే పది, మొత్తం ఆరు ఉన్నాయి. మిగతావి నాటకం, అంకం, సమవాకారం, ఇహమృగం. వీధి అనే రూపకానికి ఉదాహరణం క్రీడాభిరామం, భోగిని దండకం, పలనాటి వీర చరిత్ర, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్రీడాభిరామం. అలభ్య నాయక నాలుగు అంకాలు గలది. వీధి, బాణం, ఇహమృగం, నాటకం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇహమృగం. రస సిద్ధాంత ప్రవక్త ఎవరు? భరతుడు, అభినవగుప్తుడు, రుయ్యకుడు, వాల్మీకి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భరతుడు. Our sweetest songs are those which tell us of saddest thoughts అన్నది ఎవరు? షెల్లీ, కిడ్స్, జాన్సన్, ఎవరు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి షెల్లీ. భరతుడు పేర్కొన్న రసాలు ఎన్ని? ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎనిమిది. భరతుడు పేర్కొన్న రసం ఏది? వీరరసం, శాంతం, భయానకం, హాస్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శాంతం. మొదట నవరసాలను పేర్కొన్నవాడు ఎవరు? ఉద్భుటుడు, భరతుడు, ధనుంజయుడు, దండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉద్భుటుడు. నవరసాలకి అదనంగా పదవ రసం ఏది? వీరరసం, భక్తి, వత్సల, ప్రేయసి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రేయసి. ప్రేమోరసానికి స్థాయి భావం ఏది? స్నేహం, అలింగన, వయస్సు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్నేహం. వాత్సల్యం స్థాయి భావం గల రసం ఏది? ప్రేమోరసం, అనుంగరసం, వత్సల రసం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వత్సల రసం. భక్తి రస రాజమన్న వాదం ప్రతిపాదించిన వారు ఎవరు? భట్టలోల్లుడు, రూపగోస్వామి, రుద్రుటుడు, భరతుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రూపగోస్వామి. ప్రేమోరసమును ప్రతిపాదించిన వారు రుద్రుటుడు, మధున మధుసూదన సరస్వతి, ధనుంజయుడు, అందరూ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రుద్రుటుడు. భానుదత్తుడు పేర్కొన్న రసం ఏమిటి? ప్రేమోరసం, భక్తిరసం, మాయారసం, భక్తిరసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మాయారసం.
ఆలంబన విభావమునకు ఉదాహరణ నాయక నాయకులు, క్రీగంటి చూపులు, ప్రాయము, అశ్రువు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాయక నాయకులు. స్తంభం, స్వేదం, కంపం మొదలగునవి ఏ భావానికి చెందినవి? విభావాలు, అనుభవాలు, సాత్విక భావాలు, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాత్విక భావాలు. సంచారి భావాలకి ఉదాహరణ గ్లాని, శంక, శ్రమం, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. సంచారి భావాలకి మరో పేరు వ్యభిచార భావాలు, అన్యప్రదేశాలు, స్థాయి భావాలు, విభావాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యభిచార భావాలు. శృంగారానికి స్థాయి భావం ఏది? కరుణ, రతి, హాసం, క్రోధం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రతి. శోకం స్థాయి భావం గల రసం ఏది? కరుణ, దయ, శృంగారం, శాంతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కరుణ. రౌద్రానికి స్థాయి భావం ఏది? కోపం, ఉత్సాహం, హాసం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కోపం. జుగ్సుప ఏ రసానికి స్థాయి భావం? బీభత్సవం, భయానకం, రౌద్రం, నీరం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బీభత్సవం. వీరరసానికి స్థాయి భావం ఏది? కోపం, అద్భుతం, ఉత్సాహం, విస్మయం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్సాహం. శాంతరసానికి స్థాయి భావం ఏది? కరుణ, శ్రమం, సహనం, ఉత్సాహం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శమం. రసపర్యంతం స్థిరంగా ఉండే భావం విభావం, అనుభవం, సంచారి భావం, స్థాయి భావం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్థాయి భావం. హాసం స్థాయి భావం గల రసం హాస్యం, శోకం, రసభాష, రసానందం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హాస్యం. ఏకత్రానురాగం అంటే ఏమంటారు? శృంగారం, భయానకం, రసభాష, రసానందం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రసభాష. శృంగార ఏవ ఏకో రసః అన్నవారు ఎవరు? భరతుడు, రుయ్యకుడు, భోజుడు, కాళిదాసు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భోజుడు. ఇంతింతై వటుదింతై మరియు దానంతై ఈ పద్యంలో గల రసమేమిటి? భయానకం, అద్భుతం, విస్మయం, వీరం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అద్భుతం. కురువృద్ధులు గురువృద్ధులు బాంధవులు అనేకులు చూచుచుండున్ ఇది ఏ రసానికి ఉదాహరణ? వీరం, రౌద్రం, బీభత్సం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వీరం. ఏకో రసః కరుణా ఏవ అన్నదెవరు? భోజుడు, కాళిదాసు, వాల్మీకి, భవభూతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భవభూతి. హాస్యంగా దేనిని పేర్కొంటారు? స్మితం, అవహసితం, అపహసితం, అతిహసితం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్మితం. కనుగొనిన కోప వేగమున కన్నులు నిప్పులు రాలా అను పద్యము ఏ రసానికి చెందినది? వీరం, రౌద్రం, అపహాసితం, అతిహాసితం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రౌద్రం. నిర్వేదాదులు కూడా రసాలే అని ప్రతిపాదించిన వారు రూపగోస్వామి, భానుదత్తుడు, భరతుడు, భట్టలొల్లుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భట్టలొల్లుడు. మధుసూదన సరస్వతి దేనిని రసంగా పేర్కొన్నాడు? వచ్చల రసం, ప్రేమోరసం, భక్తిరసం, కరుణరసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భక్తిరసం. నిర్వేదాదులు రసం కాదన్న వారెవరు? రుద్రటుడు, భరతుడు, అభినవగుప్తుడు, ఎవరూ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభినవగుప్తుడు. రసం సామాజిక నిష్టం అన్నదెవరు? భరతుడు, శ్రీశంకుడు, భట్టనాయకుడు, జగన్నాథుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భట్టనాయకుడు. నిశ్చింత మృదు స్వభావం గల నాయకుడు ధీరశాంతుడు, ధీరలలితుడు, ధీరోదాత్తుడు, ధీరదత్తుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ధీరలలితుడు. ప్రియుడు వెళ్లకుండా ఆకర్షించుకునే నాయకిని ఏమంటారు? ముగ్ధ, వాసన సజ్జిక, స్వాధీన పతిక, అభిసారిక. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్వాధీన పతిక. ఇతరుల సుఖదుఖాలను అనుకూలమవ్వడం ఏమవుతుంది? విభావం, అనుభావం, స్థాయిభావం, సాత్విక భావం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాత్విక భావం. బంధ పౌరుషంబు శబ్ద కాఠిన్యత గలది. వాచ్యం, వ్యంగ్యరీతి, వైదర్భరీతి, రీతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వైదర్భ రీతి. గౌడి రీతి అంటే ఏమిటి? కాంతి గుణం గలది, ఓజో గుణం గలది, మాధుర్య కాంతి గుణాలు గలది, ఓజో కాంతి గుణాలు కలది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఓజో కాంతి గుణాలు కలది. వీరరస భేదం ఏది? దానవీరం, దయావీరం, ధర్మవీరం, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. కథను పూర్వం ఏమనేవారు? ఆఖ్యాయిక, ఉపన్యాసం, పురాణం, ఉపాఖ్యానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆఖ్యాయిక. వివాహిత పతివ్రత కులస్త్రీ అయిన నాయకి? ప్రౌఢ, ముగ్ధ, స్వీయ, సైరింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్వీయ. ప్రస్తావనకి మరో పేరు? భాషణం, వచనం, నాంది, అముఖం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అముఖం. పదమైత్రికి ఏమని పేరు? శైలి, శిల్పం, శయ్య, గుణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శయ్య. తార్కిక భౌతికవాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Mao, Lenin, Marx, Stalin. Correct answer వచ్చేసి మార్క్స్. సరియాలిజం అని తెలుగులో ఏమంటారు? వాస్తవికత, అధివాస్తవికత, సరియావాదం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అధివాస్తవికత. డిలాన్ థామస్కి దేనితో సంబంధం ఉంది? అధివాస్తవికతకు, మార్కిజంకి, సామ్యవాదానికి, పత్రికావాదానికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అధివాస్తవికత. ఒక వస్తువు ఆధారంగా భావాన్ని వ్యక్తీకరించడం ఏమంటారు? పత్రికావాదం, మానవతావాదం, వాస్తవికతావాదం, సరియాలిజం. పత్రికావాదం అంటారు. పత్రికావాదానికి మూల పురుషుడిగా ఎవరిని పేర్కొంటారు? Dylan Thomas, Freud, Eliot, Baudelaire. Correct answer వచ్చేసి బొదేలేర్. ఎంఎన్ రాయ్కి దేంతో సంబంధం ఉంది? మానవతా హేతువాదం, భావవాదం, రూపవాదం, దళితవాదం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మానవతా హేతువాదం. నైతిక విలువలు కట్టుబాట్లు లేని అరాచకీయత్వం ఏ వాదం? ఆస్త అధివాస్తవికవాదం, సరియాలిజం, డాడాయిజం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డాడాయిజం. ఆంతర్య అనుభూతి శక్తులకు ప్రాధాన్యం గలది. వాస్తవికతావాదం, మార్మికవాదం, అనుభూతివాదం, మానవతావాదం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మార్మికవాదం.
నైతికవాదాన్ని వ్యతిరేకించిన వారు Oscar Wilde, Baudelaire, Johnson, Keats. Correct answer వచ్చేసి ఆస్కార్ వైల్డ్. కాల్పనిక వాదానికి మూల పురుషుడు అనదగిన వారు Rousseau, Socrates, Freud, Plato. Correct answer వచ్చేసి రూసో. కవనం అంటే యుద్ధం, మంచివనం, వర్ణన, కథనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వర్ణన. అశ్లీలత, నేయార్థము వీటిని ఏమంటారు? కావ్యగుణాలు, కావ్యదోషాలు, రీతులు, శయ్యలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కావ్యదోషాలు. ఈజీ ఆన్ క్రిటిసిజం రాసినది ఇలియట్, కారియల్, అలెగ్జాండర్, ఎవరూ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి Carlyle. The Principles of the Literary Criticism గ్రంథ రచయిత ఎవరు? Eliot, Oscar Wilde, I N Richard, Pope Paul. Correct answer వచ్చేసి I A Richard. All arts is useless అన్నదెవరు? Socrates, Oscar Wilde, Marx, Engels. Correct answer వచ్చేసి ఆస్కార్ వైల్డ్. పాండవీయంనకు మొదట వ్యాఖ్యానం రాసిన వారు జయంతి రామయ్య పంతులు, వేదం వెంకటరాయ శాస్త్రి, వేదాల తిరువెంగళాచార్యులు, ముద్దరాజు పెదరామన్న. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ముద్దరాజు పెదరామన్న. వెంపరాల సూర్యనారాయణ శాస్త్రి దేనికి వ్యాఖ్యానం రాశారు? మహాభారతానికి, వాల్మీకి రామాయణానికి, మనుచరిత్రకు, వసుచరిత్రకి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనుచరిత్రకి. తొలి రోజుల్లో సాహిత్య విమర్శకి వేదికగా అనదగిన పత్రిక వివేకవర్ధిని, ఆంధ్రప్రభ, భారతి, మిసిమి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వివేకవర్ధిని. నవలా విమర్శకి శ్రీకారం చుట్టినవారు గురజాడ, కందుకూరి, చిలకమర్తి, కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి. పంతొమ్మిది వందల పదకొండులో ప్రభుత్వ నిషేధానికి గురైన కావ్యం రాధికా స్వాంతనం, వైజయంతి విలాసం, తారా శశాంకం, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. సారమతి నన్నయ్య అనే విమర్శ గ్రంథం ఎవరిది? ఆరుద్ర, దివాకర్ల వెంకటావధాని, ఇంద్రగంటి హనుమచ్చంద్ర శాస్త్రి, విశ్వనాథ సత్యనారాయణ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇంద్రగంటి హనుమచ్చంద్ర శాస్త్రి. ప్రథమాంధ్ర పురాణంపై పరిశోధన చేసిన వారు జీవి సుబ్రహ్మణ్యం, ఈశ్వరదత్త, కొర్లపాటి శ్రీరామమూర్తి, శిష్ట లక్ష్మీకాంత శాస్త్రి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జీవి సుబ్రహ్మణ్యం. నిడదవోలు వెంకటరావు ఏ కవిపై విమర్శ గ్రంథం రాశారు? నన్నయ్య, తిక్కన్న, పోతన, పెద్దన్న. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పోతన. హరిహాదిశేషువు దేనిపై కృషి చేశారు? భావకవిత్వంపై, నాటక సాహిత్యంపై, జానపద సాహిత్యంపై, అవధాన కవిత్వంపై. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జానపద సాహిత్యంపై. నాయని కృష్ణకుమారి రచించిన సిద్ధాంత గ్రంథం జానపద గేయ కథలు, జానపద పాటలు, పొడుపు కథలు, స్త్రీల పాటలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జానపద గేయ కథలు. పి బ్రౌన్పై ఉద్గ గ్రంథం రచించిన వారు ఎవరు? Kothapalli Veerabhadrarao, S Gopi, Hanumatchandra Sastry, Arudra. Correct answer వచ్చేసి కొత్తపల్లి వీరభద్రారావు. బ్రౌన్ జాబులపై కృషి చేసి పుస్తకంగా తెచ్చిన వారు ఆరుద్ర, ఎస్ గోపి, దోనప్ప బంగొర్రె.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బంగొర్రె. అక్కిరాజు రమాపతిరావు పరిశోధన ఎవరిపై చేశారు? గురజాడపై, కందుకూరిపై, వేమనపై, శ్రీశ్రీపై. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కందుకూరిపై. కొత్త సత్యనారాయణ చౌదరి ఏ రామాయణాన్ని విమర్శించారు? మొల్ల రామాయణం, జనప్రియ రామాయణం, విశ్వనాథ రామాయణం, ఆనంద రామాయణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విశ్వనాథ రామాయణం. తెలుగు కవితా వికాసం రచించిన వారు ఆరుద్ర, ఆర్ఎస్ సుదర్శనం, రామ్మోహన్ రాయ్, ఎవరూ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రామ్మోహన్ రాయ్. కన్యాశుల్కం నాటక కళను ఎవ వివరించిన S V Ramarao, Chandu Subbarao, Sardesai Tirumalarao, C Narayana Reddy. Correct answer వచ్చేసి సదేశాయి తిరుమలరావు. ఆంధ్ర సాహిత్య విమర్శ ఆంగ్ల ప్రభావం రచయిత ఎవరు? సంపత్ కుమార, జీవి సుబ్రహ్మణ్యం, ఆర్ఎస్ సుదర్శనం, ఎవరూ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జీవి సుబ్రహ్మణ్యం. నవశిల్పం, కథాశిల్పం, విమర్శ శిల్పం రాసిన విమర్శకులు K V Ramanareddy, Rallapalli, G V Subrahmanyam, Vallampati Venkata Subbaiah. Correct answer వచ్చేసి వల్లంపాటి వెంకట సుబ్బయ్య. హరికథా వాంగ్మయంపై గ్రంథం రాసిన వారు Acharya Donappa, Biruduraju Ramaraju, Nayani Krishnakumari, G N Reddy. Correct answer వచ్చేసి ఆచార్య దోనప్ప. తెలుగులో బాల సాహిత్యంపై పరిశోధన చేసినారు Velaga Venkatappayya, radio Annayya, Narla Chiranjeevi, Maitreyi. Correct answer వచ్చేసి వెలగ వెంకటప్పయ్య. తెలుగు సాహిత్యంపై ఇంగ్లీష్ ప్రభావం అనే పరిశోధన గ్రంథం ఎవరిది? G V Subrahmanyam, Arudra, Kothapalli Veerabhadrarao, C Narayana Reddy. Kothapalli Veerabhadrarao. Sahitya Kaumudi, Swarnahamsa విమర్శ గ్రంథాల రచయిత ఎవరు? శేషేంద్ర, ఆరుద్ర, రాళ్లపల్లి, దాశరథి. కరెక్ట్ ఆన్సర్ వచ్చి శేషేంద్ర. సాహిత్య మర్మరాలు రచించిన అభ్యుదయ రచయిత ఎవరు? ఆరుద్ర, దాశరథి, తాపి ధర్మారావు, రమణారెడ్డి. తాపి ధర్మారావు. చెల్ల రామకృష్ణ శర్మ రచన ఏది? తమిళ విందు, కన్నడ విందు, సంస్కృత విందు, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తమిళ విందు. సమగ్రాంధ్ర సాహిత్య చరిత్ర రాసింది ఎవరు? Pingali Lakshmikantham, Dasarathi, G Nagaiah, Arudra. Correct answer వచ్చేసి ఆరుద్ర. సాహిత్య సుగతుని స్వగతాలు ఎవరివి? Kaloji, Ravuri Bharadwaj, Tirumala Ramachandra, Dasarathi. Correct answer వచ్చేసి తిరుమల రామచంద్ర. చాగంటి శేషయ్య రచించిన సాహిత్య చరిత్ర కవి జీవితాలు, కవితరంగిణి, కవిస్రవంతి, కవుల చరిత్ర. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కవితరంగిణి. ఆంధ్ర కవిత్రులు రచించిన వారు చాగంటి శేషయ్య, శ్రీ వాచవ, వాస ప్రభావతి, ఊట్కూరు లక్ష్మీకాంతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఊట్కూరు లక్ష్మీకాంతం. కావ్యలక్షణ విమర్శ గల కావ్యానందం సుప్రసన్న, దివాకర్లు, విశ్వనాథు, సంపత్ కుమార్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విశ్వనాథ్. కవిత్వంలో నిశ్శబ్దం రచయిత ఎవరు? ఇస్మాయిల్, అద్దెపల్లి, ఎస్వి ద్వానాశాస్త్రి. ఇస్మాయిల్.
గురజాడ కవికాడు అన్నదెవరు? శ్రీశ్రీ, దివాకర్లు, పొట్లపల్లి సీతారామారావు, అందరు. పొట్లపల్లి సీతారామారావు. నవ్య సాంప్రదాయ విమర్శనలో అగ్రగణ్యులు ఎవరు? ముదికొండ వీరభద్రయ్య, జీవి సుబ్రహ్మణ్యం, వడలి మందేశ్వరరావు, ముదికొండ శివప్రసాద్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జీవి సుబ్రహ్మణ్యం. ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ సాంప్రదాయ రీతి అన్న గ్రంథ రచయిత ఎవరు? సుసంపన్న, ఆర్ఎస్ సుదర్శనం, సంపత్ కుమార్, ఎవరూ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంపత్ కుమార్. గురజాడ శ్రీరామమూర్తి రచించిన పుస్తకం కవి జీవితాలు, సాహిత్య స్రవంతి, సాహిత్య విమర్శ, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కవి జీవితాలు. సాహిత్య చరిత్రలో చర్చనీయాంశ రచయిత ఎవరు? S Gopi, G Nagaiah, Arudra, G V Subrahmanyam. Correct answer వచ్చేసి G V Subrahmanyam. Thank you friends. Video నచ్చినట్లయితే please like and share.